చనా దాల్ని మీరు ఎప్పుడైనా ఇంట్లోనే ప్రిపేర్ చేశారా? ప్రిపేర్ చేస్తే నాకు కామెంట్ చేయండి. ఇక్కడ నేను ఇంట్లోనే చనా దాల్ని ప్రిపేర్ చేశాను. దానికోసం పచ్చిశనగపప్పుని నైట్ అంతా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే ఇలా మొత్తం వాటర్ వంపేసుకొని ఇలా ఆరబెట్టుకోవాలి. డ్రైగా ఆరిపోవాలి. డ్రైగా ఆరిపోయిన తర్వాత ఆయిల్ని మీడియంగా హీట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. బట్ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగాయి అని అంటే మనకి ఇక్కడ ఫామ్ అయిన బబుల్స్ అనేవి తగ్గిపోతాయండి. అప్పుడు అవి వేగిపోయినట్టే. ఖచ్చితంగా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం, ఉప్పుని యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. బయట కొనే ప్యాకెట్స్లో ఎలా అయితే చనా దాల్ అనేది ఉంటుందో అలానే మనకి ఇంట్లో కూడా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ రెసిపీని ట్రై చేయొచ్చండి. చాలా క్రిస్పీగా వస్తాయి. కాకపోతే కొంచెం ఓపికతో చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రై చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేశారంటే అంతా కూడా మాడిపోతాయి. అందుకోసం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ చనా దాల్ని 15 డేస్ వరకు స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ గ్లాస్ జార్లో కానీ స్టోర్ చేసుకోండి. 15 డేస్ వరకు టేస్ట్లో ఎలాంటి చేంజ్ రాదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.